హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రం నాగారం రోడ్లో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న వెంకటేశ్వర కళామందిర్ను సిజ్ చెయ్యాలని ఎఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జనగాం రాజ్ కుమార్ డిమాండ్ చేశారు. గత ఏడాది కాలంగా సినిమా టాకీస్ నడవడానికి రెన్యువల్ అనుమతి లేకుండా సంబంధిత అధికార యంత్రాంగం ఏమి చేస్తున్నారని ప్రశ్నించారు. నిద్రావస్థలో అధికార యంత్రాంగం ఉండడం వల్లే సినిమా ప్రేక్షకులను థియేటర్ యాజమాన్యం నిలువునా దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా శుక్రవారం నాడు వెంకటేశ్వర కళా మందిర్ యాజమాన్యం నిర్లక్ష్యంపై హుస్నాబాద్ ఆర్డీఓ రామ్మూర్తికి ఫిర్యాదు చేశారు. సినిమా థియేటర్లో సీట్లు సరిగా లేక తాగునీటి వసతి, మూత్రశాలలు, విరామ సమయంలో క్యాటిన్ కారు, మోటార్ సైకిల్ పార్కింగ్ స్థలంలో నీడ కల్పించకుండా థియేటర్ యాజమాన్యం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని రాజ్ కుమార్ ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. థియేటర్ యాజమాన్యం సినిమా ప్రేక్షకులను మోసం చేస్తూ ఆర్థిక దోపిడీ చేస్తున్నారని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం సినిమా థియేటర్ నడవడానికి రెన్యువల్ అనుమతి ఉండాలని, ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా వెంకటేశ్వర థియేటర్ నడిపిస్తున్న యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని జనగాం రాజ్ కుమార్ ఆర్డీఓను కోరారు.
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, పిట్టల బాలయ్య, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, కాల్వల ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.